కార్యాలయాలకు వచ్చేసరికి మనకు ఆఫీస్ టేబుల్స్ నుంచి పార్టీషన్స్, సోఫాలు, బెడ్స్ అన్నిటికీ మనము సప్లై చేస్తాం. దయచేసి ఎండిఎఫ్ ఫర్నిచర్ వాటికి ఏంటంటే ఫిక్స్డ్ ఉంటేనే వాడాలి, లేదంటే ప్లైవుడ్లో కూడా క్వాలిటీస్ ఉంటాయి. మనకు మంచి ఫర్నిచర్ మోడల్స్ మెయిన్, తర్వాత డిజైన్స్ మన క్వాలిటీ మెటీరియల్ తోటి మనం interior, wall panelling, partitions, wooden flooring, sofas వీటి అన్నిటికీ కూడా ఈ రోజుకున్న అడ్వాన్స్ డిజైన్ తోటి మేము సప్లై చేయము. ఆర్డర్ అనేది వాళ్ళ ఏరియా బట్టి ఉంటుందండి. ఏరియాస్ కొన్ని డిజైన్స్ ఉంటుంది. మనకు త్వరగా కావాలి సింపుల్ డిజైన్స్ అంటే 15 రోజులు కూడా హ్యాండ్ ఓవర్ చేయొచ్చు. పరిశ్రమలకు వచ్చేసరికి ఆఫీస్ ఫర్నిచర్ ఉంటుంది. ఆఫీస్కి వచ్చేసరికి ఇంటీరియర్గా wardrobes, cupboards, sofa, office tables ఇవి సప్లై చేస్తాము. డోర్స్ సప్లై చేస్తాం. తర్వాత యూపీఎస్ విండోస్ కూడా సప్లై చేస్తాం. టూల్ రూమ్లలో కూడా టూల్ బాక్సెస్ ఉంటాయి. టూల్ బాక్సెస్ కూడా ప్లైవుడ్ వీటిలో తొందరగా ఖరాబ్ అవుతుంది కనుక వుడెన్లో కూడా క్వాలిటీగా తయారు చేసేయడం జరుగుతుంది. పరిశ్రమలకు రిక్వైర్మెంట్ తగ్గట్టు మనము సైట్ విజిట్ చేయడం జరుగుతుంది. దాంట్లో మెజర్మెంట్ తీసేసుకొని వాళ్ళ క్వాలిటీని ఎక్స్ప్లెయిన్ చేస్తాము. ఎక్కువ మటుకు హై ఎండ్ కూడా మీడియం రేంజ్లో కావాలంటారు. మీడియం రేంజ్లో కూడా మంచి క్వాలిటీలో రీజనబుల్ ప్రైస్లో మనం సప్లై చేయడం జరుగుతుంది.